Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. మార్కు శుభవార్త 9వ అధ్యాయము 23వ వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభువు తన దగ్గరికి తీసుకుని వచ్చిన ఆ చిన్న పిల్లవాని తండ్రితో చెప్పుచున్న ఒక ప్రాముఖ్యమైన విషయం. ఎందుకు యేసు ప్రభు ఈ మాట ఆయనతో చెప్తున్నారంటే, తన పిల్లవానికి ఒక విపరీతమైన పరిస్థితి, అనగా మోగ చెవిటి దెయ్యం పట్టింది. ఆ పిల్లవాడిని మంటల్లో కానీ లేకపోతే నీటిలో కానీ పడవేసేస్తూ ఉంది. ఆడు పడిపోయినప్పుడు నొకరుగాకుంటూ పడిపోతూ ఉన్నాడు. అటువంటి సమయంలో యేసు ప్రభు యొక్క శిష్యుల దగ్గరికి ఆ పిల్లవాడిని తీసుకొచ్చినప్పుడు శిష్యులు ఎంత మాత్రము కూడా ఆ చెవిటి మోగ దెయ్యమును వెళ్ళగొట్టలేదు. ఆ పరిస్థితి అంతా ఆయన చూస్తున్నప్పుడు తనలో నిరుత్సాహం అనేది ఏర్పడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ప్రయత్నాలు చేశాడు, విఫలమైపోయాడు. యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వస్తే యేసు ప్రభువు స్వస్థపరుస్తాడు అని చెప్తే విని తన యొక్క కుమారుణ్ణి యేసు ప్రభు దగ్గరకు తీసుకుని వచ్చారు. ఆ సమయంలో అక్కడ యేసు ప్రభువు లేరు. 9 మంది శిష్యులు మాత్రము ఉన్నట్లు మనకి కనబడుతూ ఉంది. ఈ 9 మంది వారు ప్రయత్నాలు చేశారు, ప్రార్థనలు చేశారు, కానీ స్వస్థత అనేది రాలేదు, విడుదల అనేది కలగలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు యేసు ప్రభువు కొండ మించి దిగి వస్తూ ఉన్న సమయంలో ఆ జరుగుతున్న పరిస్థితిని యేసు ప్రభువు గమనించి అక్కడికి వెళ్ళి, ఏంటి ఏం జరిగిందని అడిగినప్పుడు, అయ్యా, నా కుమారుడికి ఇటువంటి పరిస్థితి, నీ శిష్యుడి దగ్గరికి తీసుకొచ్చాను, కానీ వారు ఎంత మాత్రము ఆ దెయ్యముని ప్రారదోలేకపోయారు అని అన్నప్పుడు ఆయన అంటాడు, నువ్వైనా ప్రార్థనలు నాయనా అని చెప్పేసి అంటే యేసు ప్రభు అంటున్నారు, ఇది పోవాలంటే నీకు విశ్వాసం ఉండాలి, నువ్వు నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క కుమారుడి తండ్రితో యేసయ్య చెప్తున్న ఈ మాటను ఈరోజు మీతోనూ నాతోనూ కూడా చెప్తూ ఉన్నారు. మనము నమ్మకపోతే ఏమీ సాధించలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో యేసు ప్రభు ఒక అద్భుతం చేస్తారని నమ్మాలి. యేసు ప్రభు నువ్వు కోరుకున్నది ఇస్తాడని నువ్వు నమ్మాలి. నమ్మితే దేవుడు చేస్తానంటూ ఉన్నాడు. Just believe. నువ్వు విశ్వాసం ఉంచు. ఎవరు చేస్తారని? యేసు ప్రభు చేస్తారని. నువ్వు ఉద్యోగం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, ఉద్యోగం రావట్లేదు. అయినప్పుడు ఏం చేయాలో తెలుసా? నువ్వు నమ్మాలి. యేసయ్య నాకు చేస్తాడని నువ్వు నమ్మినప్పుడు తప్పనిసరిగా అది నీకు సాధ్యమవుతుంది. గృహం కట్టలేకపోతున్నావు, యేసు ప్రభువును నమ్ముని కూడా గృహం కట్టలేకపోతున్నావు అంటే నీలో విశ్వాసం అనేది వైదొలిగిపోతూ ఉంది అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. సేవ చేస్తున్నాం కానీ సంఘాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేకపోతున్నామంటే మనము నమ్మడం లేదు. నమ్మాలని చెప్తున్నాం కానీ నమ్మలేకపోతూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ఎంతమంది వింటున్నారు? ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్న మాట ఏమిటైతే, నమ్మడం నీ వంతు అయితే అది ఎంత కష్టమైన పరిస్థితి అయినా, ఎంత అసాధ్యమైన కార్యమైనా సాధ్యంగా దేవుడు మారుస్తూ అంటున్నాడు. వెంటనే ఆ చిన్నవాని తండ్రి అంటాడు, ప్రభువా నాకు అపనమ్మకం కలగకుండా చూడు నాయనా అన్నాడు. అంటే నేను నమ్ముతున్నాను ప్రభువా అని చెప్పినప్పుడు యేసు ప్రభు ఆ దెయ్యమును వెళ్ళగొట్టినట్లు మనం చూస్తున్నాం. ఆ కుమారుణ్ణి స్వస్థపరిచి తన తండ్రికి అప్పచెప్తున్నట్లు మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది అయితే నమ్ముతూ ఉన్నారు, ఎంతమంది అయితే విశ్వాసం ఉంచుతూ ఉన్నారు, ఎంతమంది అయితే నేను పలానాది పొందుకుంటున్నానని అనుకుంటున్నారో అది ప్రతి ఒక్కటి మీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈరోజు నువ్వు నమ్ముచున్నావా? నమ్మితే నీకు సమస్తము సాధ్యం అంటున్నాడు కనుక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు నాయన. నమ్ము ప్రతి వారికి సమస్తము సాధ్యం అన్నావు. మేము నమ్ముతున్నాం. మేము చేసే పరిచర్యలో ప్రభువా నాయన మాకు మీరివ్వబోయే ఆ గొప్ప సంఘమును నాయన మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. అదేవిధంగా విశ్వాసులైన వారికి నైనా ప్రభువా నీవు దయచేసే మేలును నాయన వారు పొందుకుంటున్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. ప్రతి విషయంలో మీరు సహాయం చేయండి నాయన. నీ బిడలకు అపనమ్మకం కలగకుండా ప్రభువా మీరేనైనా వారు ఆశించినది సంపూర్ణంగా పొందుకునే ఆ గొప్ప విశ్వాసము ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మహిమ పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.